బోపునరం మండల్ బంటారం, జిల్లా వికారాబాద్. బట్టి సమస్య సార్, మరి మూడు సంవత్సరాలు అయ్యా మరి మా పంచాయతీ ఎవరు దింపకొచ్చారు. మరి మేము ముగ్గురు అన్నదమ్ములము, మనిషి ఒక ఎకరా భూమి కొట్టుకొని చెట్లు వేసుకుని మేము బతకగా, మరి వాళ్ళు ద ధనవంతులు సార్, ముప్పై నలభై ఎకరాల భూమి పెట్టుకొని మా ఇంట పడ్డారు. మూడు సంవత్సరాలు ఆయా మరి పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళు తీసుకొని బుగులు పెట్టుడు, ఎంఆర్ తీసుకొని బుగులు పెట్టుడు, లంచాలు కట్టి కుట్టనీకి వచ్చుడు, సర్వేరు కొలువనీకి వచ్చుడు, ఇవన్నీ బాధలు పెట్టి మాకు ఇబ్బంది అయినా ఇబ్బంది పెడుతున్నారు సార్. మరి వాళ్ళు మరి మీ మనదమ్ముల మనిషికి ఒక ఎకరా భూమి కొట్టుకొని మేము బతుకుతున్నాం బతకంగా. మరి ఇంత ఇబ్బంది పెడుతున్నారు సార్ మూడు సంవత్సరాలు. మరి ఎస్ఐ వచ్చిండు, కానిస్టేబుల్ వచ్చిండ్రు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, సర్వేరు వచ్చిండు, ఎంఆర్ వచ్చిండు. మాటికి ముందు మా క్యాష్ పేరు పెట్టి మాల మాది అని తిట్టుడు సార్, మాకు కొట్టుడు. మొన్న సర్వేరు వచ్చిండు, ఎందుకు వచ్చినావా అంటే మీ భూమి కొలుస్తా, మీ భూమి కొలుస్తా డిమాండ్ చేసుడు. లక్ష్మీరెడ్డి అన్న పిల్లగాడు లాడించుకొని వచ్చిండు కుట్టనికే. మరి వాళ్ళు ఏడు మంది సార్, నేను ఒక్కని మరి ఎలా బతకాలా మరి ఇక్కడ? మరి మేము కలెక్టర్ దరఖాస్తు రాసి కలెక్టర్ దగ్గరకు పోతే కలెక్టర్ తెచ్చి మారాకిస్తే ఏ ఇస్తాం పోవా అని గద్దెన బెదిరిస్తుడు, డామినేషన్ అనేసుడు, ఇస్తాం పోని ఏం బెక్క చేసుకోపోని తిట్టుడు. మరి ఎవరు పట్టించుకునే పోతే మేము మేడ బతకాలి సార్, మరి ఎక్కడ వాళ్ళ మరి మరి ఆ బతికే సమస్య అని చెప్తే మేము పోతాం కదా సార్. మరి ఎవరు వచ్చినా భూస్వాములకే మాట్లాడు, మందులు దాపుడు బండ కొట్టుకొని తెచ్చుడు, మా మీద గుండాలు తెచ్చుడు, మైనింగ్ వాళ్ళు ఇబ్బంది పెట్టుడు, అక్కడ వాళ్ళు పెట్టుడు, ఇక్కడ వేలు పెట్టుడు.
మైనింగ్ వాళ్ళు ఇబ్బంది.
మరి ఎక్కడ సార్ మీరు మా ఎవరు పట్టించుకోకుండా? మరి ధనవంతులు వాళ్ళు పైసలు ఇస్తూ ప్రతి ఆఫీసర్కి పైసలు ఇచ్చి బండ తీస్తారు సార్ మా గుట్టనికే. ఒక్కసారి, రెండు సార్లు, పది సార్లు కూడా మూడు సంవత్సరాలు సార్ ఎవరు కూడా మాకు న్యాయం చేయకొచ్చారు. అక్కడ కలెక్టర్ చేయకొచ్చిండు, ఆర్డీఓ చేయకొచ్చిండు, ఎస్ఐ చేయకపోయా ఎస్ఐ బండకు వచ్చి ఎదరగొట్టుడు, నీకు జైలు చేస్తా, నీకు కేసు చేస్తా, నీకు దెబ్బలు కొడతాను బెదిరించుడు. మరి ఏ బాధ అట్టను సార్? మరి అక్కడ ఇక్కడ పెట్టుకాడ అక్కడ దూరం పెట్టి మైనింగ్ పెట్టి కాడ మైనింగ్ వచ్చింది, వాళ్ళ భూమి అంతా వచ్చింది మైనింగ్లో సార్. ఇది విధానంగా మేము ఇచ్చినందుకు జగన్నాథ్ రెడ్డికి కట్టుకుంటా మా పెద్ద ఇచ్చిండు, అది మా నాన్న మాకు అప్పగిస్తే మాకు బాధ అవుతుంది సార్. మరి మరి ఇక్కడ బతకాలా ఏలా బతకాలా మరి ఆలోచించి మాకు న్యాయం చేయాలా సార్? మాదొక మనవి చేస్తున్నాం సార్. మూడు సంవత్సరాల కింద కింద మొన్న కూడా వచ్చింది సార్. మొన్న సర్వేర్ వచ్చి ఎనిమిది మంది వచ్చారు సార్. ఎక్కడ వచ్చారు అంటే మేము భూములు ట్రైనింగ్ వచ్చినాం, కొట్టడానికి వాళ్ళకి వచ్చినారు, మేము భూములు ట్రైనింగ్ వచ్చినామంటారు సార్ వాళ్ళు. మొన్న ఎనిమిది రోజుల కింద నిన్న వచ్చిండు ఎంఆర్ఓ, ఎంఆర్ఓ వచ్చి కొట్టం కూల కొడతాం, వాడేవన్నీ కేనికే నువ్వు తీసుకుని నీవు ఇవ్వడవు అని బాధ పెట్టి మాకు ఇబ్బంది పెట్టిన అవసరం సార్. మాకు న్యాయం చేయాలని మాదొక మనవి చేస్తున్నాం.
ఇక మేము గరీబ్ వాళ్ళము, కొట్టనికే సిద్ధము. ఎనిమిది తొమ్మిది మంది వాళ్ళు గ్యాంగ్లో వాళ్ళు వస్తారు, దొంగలు వాళ్ళు వస్తారు, కొడదామనే పిలాను. సర్వాయి వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్తున్నారు మాకు. ఈ బండకు రాదాడు కొట్టనికే లాఠీలు, కత్తులు, కట్టెలు చాలా వచ్చినాయి వాళ్ళకు. వీడికి నాలుగు సంవత్సరాలు.
నీ పేరు చెప్పు.
మాకెక్కడన్నారా భూమి ముగ్గురికి.
నీ పేరు?
నా పేరు పెంటప్ప.
అందరికీ నమస్కారం. నా పేరు మహిపాలు, రైతు సంఘము జిల్లా ఉపాధ్యక్షుని, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి. వికారాబాద్ జిల్లా బంటారం మండల పరిధిలోని బోపునరం గ్రామంలో సర్వే నంబర్ అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఎస్సీలకు చెందినటువంటి బాలప్ప ఎల్లప్పకు ఐదు ఎకరాల భూమి ప్రభుత్వం ఆ రోజుల్లో భూమి లేని పేదలకందరూ భూమి పంచిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా వీళ్ళంతా భూమి ఇక్కడ అసైన్మెంట్ భూమిలో పట్టాలు చేసుకుంటున్న పంటలు వేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఈ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నప్పుడు ధరణి పేరుతోని కొంతమంది ఈ గ్రామం చెందిన కొంతమంది రెడ్డిలు వీళ్ళ భూమిని వాళ్ళ అసైన్మెంట్ భూమిని పట్టా చేసుకున్న పరిస్థితి ఉంది. ఆల్రెడీ వాళ్ళంతా భూస్వాములు, నలభై ఎకరాల భూస్వాములు. కాబట్టి అరవై తొమ్మిది సర్వే నెంబర్లో ఉన్నటువంటి నూట ఎనభై ఏడు ఎకరాలు మొత్తము దాంట్లో ఐదు ఎకరాలు వీళ్ళకి ఇచ్చారు. ఇళ్ళకెంచా ఒక ఎకరన్నర రెండు ఎకరాల భూమి ఇతరులు తీసుకొని వాళ్ళ పేరు మీద చేయించుకొని ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఆ భూమిని ఎంబడే వీళ్ళ భూమి వీళ్ళకి ఎల్లప్ప వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వాలని చెప్పి, బాలప్ప వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వాలని చెప్పి కూడా మేము రైతు సంఘం తరపున, ఎర్రజన తరపున ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు వీళ్ళందరూ కూడా మన బాలప్ప కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పటికే మన ప్రభుత్వానికి ఇప్పటికే విన్నవించడం జరిగింది. అనేక సార్లు దరఖాస్తు పెట్టారు. ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ అనేక సార్లు దరఖాస్తు ఇచ్చినా కూడా ఇప్పటిదాకా కూడా వాళ్ళు దున్నపోతు మీద వారం వారాలకు వివరిస్తున్న పరిస్థితి ఉంది. తక్షణమే వాళ్ళందరూ కూడా ఇతరుల దగ్గర ఉన్నటువంటి అసైన్మెంట్ భూమి ఎవరికి యాక్చువల్గా బాండెడ్ లేబర్కు, పేదలకు, ఈరోజు తిండి లేని వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, మైనార్టీలకు ప్రభుత్వ భూములు ఇవ్వాలి. కానీ భూ ఈ ఊర్లో ఉన్నటువంటి భూస్వాములకు ఆ భూములు ఇవ్వదు. కానీ ఆ రోజుల్లో వీళ్ళకి అన్యాయం చేస్తూ కొద్దిగా మేము మా చేను పక్కన ఇబ్బంది అవుతున్నది, బురద ఉన్నది, కొద్దిగా కుటం వేసుకుని బర్ర కుటం వేసుకున్నామని చెప్పి ఆ రోజు ఆ కాలేలు మొక్కి బతిమలాడితే వీళ్ళు భూమి ఇస్తే అక్కడ బర్రెల కుటం వేసుకొని ఇదే అదునా చేసుకో చెప్పుకొని కూడా అధికారులతో ఆ రోజులో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుకొని కుమ్ముకాయి సాదా బైనామా కింద వాళ్ళ పని రాయించుకొని ఈరోజు ఆ ధరణి పేరుతోని వాళ్ళ పట్ట వేసుకున్న పరిస్థితి ఉంది. ఈ భూమి అంతా మాదే అని చెప్పి కూడా వీళ్ళని ఎస్సీలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈరోజు ఈ ఊర్లో ఉన్నటువంటి రెడ్డిలు మన బక్కరెడ్డి కానీ, మన ఆనంద్ రెడ్డి కానీ, శ్రీనివాసరెడ్డి కానీ, అలాగే ఇంకేం పేరు మాణికిరి మాణికిరెడ్డి, అరవింద్ వీళ్ళందరూ కూడా మన ప్రదీప్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది.
మాణికిరెడ్డి.
తక్షణమే వీళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మన ప్రభుత్వ భూమిని కబ్జా పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి మేము రైతు సంఘ తరపున ఎర్రజనగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఆధీనంలో ఈరోజు ఇప్పటికే ఐదు ఎకరాల భూమి, ఆరు ఎకరాల భూమి ఇప్పటికే వాళ్ళ ఆధీనంలో ఉంది. నిజంగా ఎవరికి ఇలా పేదలకు ఇవ్వాలి, కానీ ఆల్రెడీ భూస్వాముల వాళ్ళకి నలభై ఎకరాల పట్ట భూమి ఉంది. భూమి ఎవరికి ఇవ్వాలంటే ఎకరా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు, భూమి లేని మొత్తం కూడా ఈరోజు అసైన్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి అంత పేదలకు ఇవ్వాలి. కానీ ఆ రోజులో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు, రెడ్డిలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆధీనంలో చేరుకొని అధికారులతో మాట్లాడుకొని కుమ్ముకాయ డబ్బులు తీసుకొని వాళ్ళ భూమి చేసుకున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. తక్షణమే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉన్నది, మేమంతా కూడా రైతు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం చెప్తున్నారు. తక్షణం మీరు అందరూ కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పేరు నిలబడాలన్నా, ఈరోజు రైతుల పేరు నిలబడాలన్నా, ఈరోజు ఇతరుల దగ్గర ఉన్నటువంటి భూమి గుంజుకొని, ఎందుకంటే వాళ్ళ దగ్గర అదనంగా భూమి ఉంది కాబట్టి ఆ భూమి గుంజుకొని పేదలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. మంచి పంటలు పండే భూమి అంతా కూడా చూసుకుంటే పక్కన కూడా మంచి మంచి పంటలు వేసుకున్న పరిస్థితి మామిడి తోట ఉంది. రైతులందరూ హాయిగా ఉంటే ఈ ఖాళీ ఉందని చెప్పి వీళ్ళు ఈరోజు బర్రె కోసం ఎడ్ల కోసం ఖాళీ కొద్ది భూమి పెట్టుకుంటే భూమి మాది అని చెప్పి కూడా మధ్యలోకి రోడ్డు పోయింది మాది అని చెప్పి కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారి ఎంఆర్ఓ గారి గ్రామం సందర్శించాలి. గతంలో ఉన్న అధికారులు అందరూ కూడా రెడ్డిలకు భయపడి, భూస్వాములకు భయపడి ఎస్సీలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు కూడా, బంటరం ఎంఆర్ఓ గారు కూడా ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. తక్షణమైన మీ కేసు బుక్ చేయాలి, తక్షణమైన జైలుకు పంపాలి. ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు రెడ్డిలు కూడా ఎస్సీలను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి తక్షణమే వాళ్ళ మీ కేసు బుక్ చేసి అరవై తొమ్మిదిలో వీళ్ళు మొత్తం ఎస్సీలకి పేదలకు భూములు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున అవసరమైతే బంటరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తాం. అవసరమైతే ఆర్డీఓ ఆఫీస్ కాడ, కలెక్టర్ ఆఫీస్ కాడ ఆందోళన పోరాటం చేసి ఖచ్చితంగా పేదలకు దళితులకు న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా వీళ్ళు వెంబడి ఉంటామని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మీరంతా రైతులందరూ కూడా దళితులందరూ కూడా ఖచ్చితంగా ధైర్యంగా ఉండి మీ భూమి వచ్చే వరకు ఖచ్చితంగా మనం కొట్లాడాలి, స్ట్రగుల్ చేయాలి. భూస్వాముల భూములు మనం అంతా తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ రైతులకు భరోసా ఇస్తున్నాం మేము.